Deputy C M Pawan Kalyan Pithapuram నుండి గెలుపొందిన తర్వాత పిఠాపురాన్ని ఆదర్శంగా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి, మార్పు అనేది మన సొంత నియోజకవర్గం నుంచి జరగాలి అన్న ఉద్దేశంతో అక్కడ ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే అక్కడ ఉన్న టీడీపీ నేతలు కొంతమంది ఆయనకి కంట్లో నలుసుగా మారారా, ఆయన్ని ముందుకెళ్ళనివ్వట్లేదా, వెళ్ళనివ్వకుండా చేస్తున్నారా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది. అసలు అలా ఎందుకు చెప్తున్నారు ఏంటి అని తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. మొన్న జరిగిన పల్లె పండుగ కార్యక్రమంలో pithapuramలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు. అక్కడ కొన్ని విస్తుపోయే విషయాలు చెప్పారు. ఏ టు జెడ్ ఈ ఏడు నెలల్లో ఏం జరిగింది, ప్రతిరోజు ఏం జరిగింది, ప్రతి నెల ఏం జరిగింది, ఆరు నెలల్లో ఏం జరిగింది అనేది ఒక్కొక్కటి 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 చెప్పుకుంటూ వస్తుంటే అక్కడున్న ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా విస్తుపోయారంట. ఇంత డీప్గా ఎలా తెలుస్తుంది ఏంటి, ఈయన ఏమన్నా ప్రత్యేక నిఘాని ఏమన్నా pithapuramలో ఏర్పాటు చేశారా, అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది. మరి ఇంత ఖచ్చితంగా ఉన్న వ్యక్తికి ఏంటి ఈ టీడీపీ వర్మ అనే వ్యక్తి వల్ల ఏమన్నా ఇబ్బంది కలుగుతోందా, ప్రతిదానికి వర్మ ఏమన్నా అడ్డంకులు పెడుతున్నారా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది. అసలు ఏమిటయ్యా అంటే చాలామంది చెప్పే మాట ఏంటంటే ఇటు జనసేన నాయకులకు కానీ టీడీపీ వాళ్ళకు కానీ ఎవరైనా సరే కూటమి నేతలకి pithapuramలో పవన్ కళ్యాణ్ మొన్న పల్లె పండుగ కార్యక్రమంలో పాల్గొన్న అన్న మాట ఒకటి ఏంటంటే, ఎవరేం చేస్తున్నా నాకు తెలుస్తోంది, నేనైతే ఒప్పుకోను, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి అని ఆయన ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తున్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ జనసేనలో ఉన్నోళ్ళందరికీ కూడా ఇది మింగుడు పడట్లా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా ఒప్పుకోరు. ఇప్పుడు రాజకీయాలు అనసరికి ఎవరైనా ఏమని వస్తారు, ఒక రూపాయి ఖర్చు పెడతాం కాబట్టి ఎంతో కొంత అధికారంలోకి వచ్చిన తర్వాత సంపాదించుకుందాం అన్న ఆలోచనతోనే వస్తారు చాలామంది. ఏమో జనసేనలో కూడా ఉన్నారేమో ఎవరికీ తెలియదు. అయితే ఆ ఉద్దేశంతో వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అయితే పడినివ్వట్ల. ఆ విషయం అందరికీ తెలిసిందే. పైరవీలు అవన్నీ చేస్తున్నారు, ఈ దందాలు అలాంటివి నాకు ఇష్టం ఉండదు, నా దృష్టికి మాత్రం వస్తే మాత్రం అసలు ఒప్పుకోను ఆయన కరాఖండిగా చెప్తున్నారు. అదేవిధంగా ఈ టీడీపీ వర్మ గారికి సంబంధించిన కొంతమంది ఆయన చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా ఇటువంటి పైరవీలు దందాలు చేస్తున్నారు అన్న విషయం కూడా ఆయన దృష్టికి వెళ్ళింది. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఆయన హెచ్చరించడం కూడా జరిగింది. మరి అయితే ఈ వర్మ గారి పరిస్థితి ఏంటి అంటే జనసేన నాయకులు ఇప్పుడు అధికారంలో ఉంది మా తెలుగుదేశం పార్టీ అన్న ఉద్దేశంతో ఉన్నారు టీడీపీ వాళ్ళని కొంతమంది అనుకుంటుంటే, ఈ వర్మగారి పరిస్థితి ఎలా ఉందంట ఇట్లాగా. ఎలా ఈ కాకినాడ ఎంపీ ఉదయ శ్రీనివాస్ గారు ఒక పిఏని పెట్టుకున్నారు. ఆ పిఏ ఎవరు? వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పెండెం దొరబాబుకి ఒకప్పుడు పిఏగా పనిచేసిన అతన్ని పెట్టుకున్నారంట. అయితే అక్కడ ఈయన అబ్జెక్షన్ ఏమని, వైఎస్ఆర్సీపీలో గతంలో పనిచేసిన వాళ్ళని ఇప్పుడు ఎలా పెట్టుకుంటారు మీరు, అసలు ఎందుకు పెట్టుకుంటున్నారని వాళ్ళని నిలదీస్తున్నారంట. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు ఏంటి అనేది వాళ్ళకి తెలియకుండానే పెట్టుకుంటారా ఒకసారి చెప్పండి. ఇప్పుడు మీలో మీరే పోట్లాడుకుంటూ ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఎవరూ లేరు, ఇండైరెక్ట్గా మీరు బలాన్ని చేకూర్చుతున్నారు వాళ్ళకి. ఇప్పుడు స pithapuram నుంచి తీసుకోండి, ఉన్నంతలో ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఇటువంటి టైంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళెందుకు వీళ్ళెందుకు అంటే ఒక రకంగా చూసుకుంటే టీడీపీలో కూడా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నారా లేదా? వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఉన్నాయి కదా. మరి ఇంకే పిఏని పెట్టుకుంటే ఏమవుతుందని కొంతమంది వాదన. కొంతమంది ఏం చెప్తున్నారంటే మీలో మీరే ఇలా పోట్లాడుకుంటే ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక ఆయుధం ఉపయోగించుకున్నట్టే కదా మీ వాదనని అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది ఏంటి, ఏదో ఈయన ఎలాగో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేకపోతే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈయన ఏం చేయలేదు, అసలు పిఠాపురాన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, ఆయన ఏదో గెలిచాడు, ఆయన ఏదో నియోజకవర్గానికి ఏదో చేద్దామని చేసుకుంటూ వెళ్తుంటే మళ్ళీ తలకాయ నొప్పి అంతా ఏంటి అనేది కొంతమంది వాదన. చాలామంది అక్కడ అనుకునేది ఏంటి, జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళు పడనివ్వట్లేదు, ఇదే టాక్ ఎక్కడికి వెళ్ళినా సరే. మేము సీఎం పదవిలో ఉన్నాం, మా పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మా పెత్తనమే అక్కడ చలామణి కావాలి అన్న ఉద్దేశంతో ఉన్నారని కొంతమంది అనుకుంటున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, అదేంటయ్యా మీరు ఎలా మాట్లాడతారు, అసలు పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ వాళ్ళు అసలు ఎలా గెలిచేవాళ్ళ అని కొంతమంది అనుకుంటున్నారు. మీలో మీరు పోట్లాడుకోవడం తప్ప పైనోళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అనవసరంగా ఆ పార్టీని రోడ్డు మీదకి లాగి, అనవసరంగా ఆ పార్టీల్ని ఆ పార్టీ నాయకుల్ని రోడ్డు మీదకి లాగి అనవసరమైన రచ్చ చేయటం తప్ప ఏమీ లేదు. పోనీ కార్యకర్తలు అంటే మాట మాట అనుకుంటారు, ఏదో అనుకోవచ్చు. పైన నాయకులు ఇలా వర్మ లాంటి వాళ్ళు ఏం చేయాలి, నచ్చ చెప్పాల్సింది పోయి ఆయనే ఇలాంటి వాటిల్లో దూరి గిల్లి గజ్జాలు పెట్టుకుంటా ఉంటే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి జనసేన వాళ్ళు చేసుకునే పని జనసేన వాళ్ళు చేసుకుంటారు, టీడీపీ వాళ్ళు చేసుకునే పని టీడీపీ వాళ్ళు చేసుకుంటారు, బీజేపీ వాళ్ళు చేసుకునే పని బీజేపీ వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని కూటమి అనేసరికి ముగ్గురు సమానమని మీరే అనుకున్నారు. మరి అప్పుడు బాగానే సపోర్ట్ ఇచ్చారు, మరి ఇప్పుడు ఏమైందో అర్థం కావట్లా. అప్పుడు సపోర్ట్ ఇష్టం లేకపోయినా ఇచ్చారే అనే మాటలు అయితే వినపడుతున్నాయి, కానీ సరే ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అప్పుడు ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా అంతే కదా, ఒకళ్ళొకరు కలుపుకొని వెళ్ళిపోయి పని ముందు చేసుకుంటూ వెళ్ళాలి. కానీ ఈ గొడవలు ఈ తతంగాలు ఇవన్నీ ఎందుకని చాలామంది ప్రజలైతే అనుకుంటున్నారు. ముందు అసలు పిఠాపురాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేద్దాం అన్న ఉద్దేశంతో ఉన్న ఆయనకి వెనక నుంచి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి ఇటువంటి పనులు చేయటం, వెనక నుంచి జనసేన నాయకులను వేధించడం కరెక్ట్ కాదని చాలామంది అయితే చెప్తున్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి.